అందరికీ నమస్కారం. దయచేసి మీరు ఈ యొక్క వీడియో చూసే ముందు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఈ యొక్క వీడియో గురించి ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్ న్యూస్. SI ని కొట్టిన SP కుటుంబ సభ్యుల ముందే కూర్చోబెట్టి పనిష్మెంట్ అట. ఇది నిజంగా చెప్పాలంటే ఏంటంటే అసలు మనం ఎక్కడున్నాం? పాకిస్తాన్లో ఉన్నామా, భారతదేశంలో ఉన్నామా? ఎక్కడైనా ఉంటుందా అండి ఇట్లా SI ని కొట్టడం అనేది, SP SI ని కొట్టడం అనేది ఎంతవరకు సమంజసం ఇది? సరే, ఏదైనా తప్పు చేస్తే నువ్వు ఏదైనా మెమో ఇయ్యి, నువ్వు ఇంకేదైనా తప్పు చేస్తే SUSPEND చేయి, పెద్ద ఎత్తున తప్పు చేస్తే. కానీ ఈ చెంపమింకలు కొట్టుడు ఏందండి? చాలా ఘోరం అంటే చాలా ఘోరం. ఇది దిశ పేపర్లో వచ్చింది ఈరోజు, ఇది ఈరోజు న్యూస్, అంటే మీకు రేపు పేపర్లో వస్తుంది. సో MEDARam నుంచి ఇది ఎక్స్క్లూజివ్ న్యూస్ చూడండి ఇక్కడ, అంటే గుమ్మిగూడినరు. MEDARam మహాజాతర సందర్భంగా డ్యూటీ నిర్వహిస్తున్న AR SI RAVI Kumar తన కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవార్ల దర్శనానికి వెళ్తున్న సమయంలో ఆదిలాబాద్ జిల్లా SP GOUSE ALAM చెంపదెబ్బ కొట్టి SI రవికుమార్ను తన కుటుంబ సభ్యుల ముందే కూర్చు కింద కూర్చు కూర్చోబెట్టి పనిష్మెంట్ ఇచ్చిన ఘటన శుక్రవారం రాత్రి MEDARam జరిగింది. అంటే నిన్న రాత్రి జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. వరంగల్ కమిషనరేట్కి చెందిన RAVI Kumar ప్రస్తుతం MEDARam జాతరలో రోప్ పార్టీ ఇన్ఛార్జి డ్యూటీ నిర్వహిస్తున్నారు. అయితే శుక్రవారం రాత్రి కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవార్ల దర్శనం కోసం వెళ్లారు. క్యూలైన్లోకి తన భార్యా పిల్లలను పంపించే ప్రయత్నం చేశారు. అయితే ఇది గమనించిన ఆదిలాబాద్ జిల్లా SP GOUSE ALAM రవికుమార్ను చెంప మీద కొట్టారు. ఈ ఈ హఠాత్ పరిణామానికి బిత్తరపోయిన SI RAVI Kumar తెలుసుకునే లోపే SP బూతు పురాణం బూతుపురం అందుకున్నాడు. ఇది చూసిన SI కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. అంతటితో ఆగని SP కుటుంబ సభ్యుల ముందే SI రవికుమార్ను పనిష్మెంట్గా కింద కూర్చోబెట్టారు. ఈ ఘటనను చూసిన తోటి సిబ్బంది నిరసన తెలిపే ప్రయత్నం చేయగా ఉన్నతాధికారులు శాంతింపజేశారు. ఆగ్రహం వ్యక్తం చేస్తున్న కింది స్థాయి సిబ్బంది MEDAram లోనే క్షమాపణ చెప్పాలి. AR SI రవికుమార్ను చెంపదెబ్బ కొట్టిన SP గౌష్ అలాంపై ఉన్నత ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని క్రింది స్థాయి కానిస్టేబుల్స్ డిమాండ్ చేస్తున్నారు. విధులు నిర్వహించి కుటుంబ సభ్యులను దర్శనం కోసం తీసుకెళ్తున్న SI రవికుమార్ను SP చేయి చేసుకోవడాన్ని ఖండిస్తున్నామన్నారు. అయితే కాకుండా ప్రతి జాతరలో POLICE కుటుంబాలకు డైరెక్ట్ దర్శనం పెట్టేవారని ఈ జాతరలో ఎందుకు పెట్టలేదని ప్రశ్నించారు. ఇది స్పెషల్ GOVERNMENT ఏరి కోరి తెచ్చుకున్నారు కదా, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే గిట్టనే ఉంటుంది. ఆడ ఇంకా మీకే కాదు, పోలీసు వాళ్ళకి కాదు, మామూలు చచ్చిపోతాడు ఇక పరిస్థితి అట్లున్నది. ఉన్నతాధికారుల కుటుంబాలకు మాత్రమే డైరెక్ట్ దర్శనమా, మా కుటుంబాలకు అవకాశం లేదా అని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే కాకుండా అయితే కాకుండా రెండవ తారీఖు రోజున హెడ్ క్వార్టర్స్ ముందు సిపి ఆధ్వర్యంలో దర్బార్ పెట్టి సిపి ముందే SP GOUSE ALAM SI రవికుమార్కు క్షమాపణ చెప్పాలని, లేకుంటే MEDAram లో అదే ప్రజల ముందు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో హెడ్ క్వార్టర్స్ ముందు DHARNA కార్యక్రమం చేస్తామన్నారు. పోలీసు వాళ్లకు నేను ఒక విషయం చెప్తానా దయచేసి, ఏంటంటే ఒకవేళ ఆయన ఏమైనా తప్పు చేసిండు అనుకో, ఆయన ఏమైనా తప్పు చేస్తే మెమో ఇయ్యి, నీకు నిజంగానే బాగా ఇబ్బంది, అది నిజంగానే అయితే శాఖాపరమైన చర్యలు తీసుకోను, అంతేగాని చెంప మీద మా మమ్మల్ని కొట్టే అధికారమే నీకు లేదా? పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళని కజ్జలు కొట్టుకుంటారు. ఇక SI ని కొట్టిర్రు. ఆయన తీసుకపోతే నాకు ఎక్కడైనా కుటుంబ సభ్యుల ముందా మానవతా దృక్పథంతోనే ఆలోచించాలి. ఎవరు ఈయన SP వాళ్ళు, ఈ SP పేరు ఏంటిదో మనం కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే SP పేరు అయితే GOUSE ALAM, GOUSE ALAM ఈ SP పేరు. మన SI ని పేరు RAVI Kumar, ఏఆర్ఎస్ఐ. ఇక్కడ SI వరంగల్ పోలీస్ కమిషనరేట్లో పనిచేస్తాడు. దీన్ని అయితే యావత్ ప్రజలందరూ కూడా ఖండించాలి. అలాగే ఈ క్షమాపణలు గిమాపణలు చెప్పుడు ఏందండి, దయచేసి నేను రెండు కార్లు పట్టుకుంటా రమ్మనా RAVI Kumar SI గారు, నేను హన్మకొండలో ఉంటా, మీరు రెండు కార్లు పట్టుకోమంటే పట్టుకుంటే రెండు రెండు చేతులు దండం పెట్టమంటే నేను పెడతా ఆయన తరపున. కానీ SUSPEND చేయాలి ఆయనను, SP ని SUSPEND చేయాలి. SUSPEND చేయకపోతే ఏమైందంటే ఇదే రిపీట్ అవుతుంది. SP కో న్యాయము, SI కో న్యాయము, కింద కానిస్టేబుల్కు ఓ న్యాయమా? ఎంత అధ్వానం అండి. కనీసం పెళ్ళాం పిల్లల్ని జాతరలా ముందు దర్శనానికి తీసుకుపోయే పరిస్థితి లేదా SI కి? వాళ్ళైతే మొత్తం GOVERNMENT సొమ్మంతా GOVERNMENT వాహనాలల్లా పెళ్ళాం పిల్లల్ని తీసుకొని తిరగచ్చు ఎస్పీలు ఇట్లా వాళ్ళందరూ. కానీ ఒక SI పెళ్ళాం పిల్లల్ని డైరెక్ట్ దర్శనానికి తీసుకుపోయే అధికారం లేదా? అసలు ఆయనకు ఆ స్వేచ్ఛ లేదా? ఇంత దారుణం ఎందుకు చేయొద్దు? డ్యూటీ రోప్ పార్టీలో డ్యూటీ చేస్తున్నారు. సో ఇబ్బందికరమైన డ్యూటీ ఈ యొక్క MEDARAM జాతర అనేది చాలా ఇబ్బందికరమైన డ్యూటీ. ఎన్నో సమస్యలు ఉంటాయి కింది స్థాయిలకు, POLICE వాళ్ళకి ఇంకా ఘోరంగా ఉంటాయి, SI కంటే POLICE వాళ్ళకి ఇంకా ఘోరం పరిస్థితులు. వీళ్ళదేమున్నది, వచ్చిండు డ్యూటీ చేసుకొని వెళ్ళిపో. ఆయన కోపం, ఈ MEDARAM జాతర అంటే ఏమైనా కోపం ఉన్నదా? SP గారు మీకు ఏమైనా MEDARAM జాతర అలా ఈయన ఏదైనా చేయాలన్నదా? ఆయన ఫ్యామిలీ ముందు ఫ్యామిలీ మీద కింద కూర్చోబెట్టుడు, చెంపమింకెలు కొట్టుడు, వాళ్ళు ఏడుతా అంటే మానవత్వం లేదా SP గారు? మిమ్మల్ని మీకు SP గారు మానవత్వం లేదా? నేనే ప్రశ్నిస్తూ ఉన్నా. ఎంత దారుణమండి ఇది. పిల్లల ముందు కొడితే ఇంత దారుణమా? తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం ఆ SP ని SUSPEND చేయాలి. SP ని SUSPEND చేసి కింది వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుందని చూపించాలి. ఎన్నికలు వస్తాయి, లేకపోతే ఆయన SUSPEND చేయకపోతే మిమ్మల్ని SUSPEND ప్రజలు చేస్తారు. ఇక కాంగ్రెస్ను ప్రజలు SUSPEND చేస్తారు. ఇప్పటికే రాముని ప్రాణ ప్రతిష్టను అడ్డుకున్నారు మీరు, అడ్డుకొని మీ మీ యొక్క కూటమి దెబ్బతిన్నది. మీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా వేరే వేరే పార్టీలకు పోయినరు దేశంలో. ఇప్పుడు మీ మీకు ఇక్కడ జరిగే పరిస్థితి ఇదా. ఒక SI ని పట్టుకొని ఒక SP కొట్టిండు అంటే ఏం హక్కు ఉన్నదా ఆ SP కి? ఈ తప్పైంది, ఈ ప్ర ప్రజా దర్బార్ పెట్టి తప్పైంది అనిపించుడు కాదు. దయచేసి POLICE వాళ్ళందరికీ చెప్తాను నేను, పోలీసుల సంఘానికి చెప్తానా, ఎస్ఐల సంఘమే ఉంటే వాళ్ళకు కూడా చెప్తున్నా. ఎవరికి కావాలండి ఈ క్షమాపణలు? శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి. SP SP ని SUSPEND చేయాలి. చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ తెలంగాణ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా SP ని SUSPEND చేయాలి. ఇది నా డిమాండ్. తప్పు అంటే తప్పు చేయడము తప్పైందని అనగానే కథ ఊకుండేనా? ఇదే అన్యాయం అండి. ఒక్కసారి SUSPEND చేస్తే ఆ SI ఆ SP కూడా జాగ్రత్తగా పనిచేస్తాడు. SP అయినా, మంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా, ఎవరైనా ఒక్కటే, తప్పు చేసిన వాళ్ళందరూ శిక్షించబడాలి. SI కో న్యాయం, పోలీసులకో న్యాయం, హోంగార్డుకో న్యాయం. ఇదెక్కడి పరిస్థితి అండి? ఇదెక్కడి పరిస్థితి?
ఇంత దారుణమా? ఇంత దారుణమా మనం చూస్తలేమా? పోలీసు ఉన్నతాధికారులు ఏ విధమైన భోగాలు అనుభవిస్తారో మనం చూస్తలేమా? దయచేసి యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా దీన్ని ఖండించాలి. మీరు ఖచ్చితంగా ఈ యొక్క వీడియో మీద మీరు కామెంట్ చేయాలి. ఖచ్చితంగా ఈ వీడియోను వైరల్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఆ SP ని SUSPEND చేసేదాకా ఈ యొక్క వీడియో వైరల్ చేయాలి. ఇంకోసారి ఇటువంటి జరిగితే ఎవరు కూడా ఇట్లా చేతులు చేతులు ఎత్తరు. దీన్ని హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు ఖండించాలి. ఈ ఆలంగారు SP ఆలంగారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, కంపల్సరీ SUSPEND చేయాలి. ఇది మా డిమాండు. ఇది ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చూడండి, మీ హయాంలో జర్నలిస్టుల మీద దాడులు, SP SI ని కొట్టడం, దీన్ని మేము రాజకీయం చేయట్లేదు, రాజకీయంగా మాట్లాడట్లేదు. ఎంత దారుణమైనది, చాలా బాధ అనిపిస్తుంది. పిల్లం పిల్లల ముందు కొడితే ఎట్లుంటుందండి అది పరిస్థితి? ప్రజలారా మీరు కూడా ఆలోచించండి. పోలీసులు అందరూ ఏకంగా అండి, ఉన్నతాధికారులు మా దగ్గర ఉన్నారు. SP గారు మంచిగానే ఉన్నారు మా దగ్గర, గిసోని పనులు ఎప్పుడు చేయలే మా దగ్గర సిపి గారు. దయచేసి ఆయన మీద ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం చర్యలు తీసుకుంటేనే. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఈ SI గారు ఎవరైతే RAVI Kumar SI ఊకున్నా నేనైతే ఊకోను. నేను మూడు నాలుగు రోజులు నడిపిస్తుంది, మూడు నాలుగు రోజులు వైరల్ చేయండి. దయచేసి ప్రజలారా ఎవరు ఊకోద్దు, తప్పైందని చెప్పినా వదిలిపెట్టద్దు, SUSPEND చేయాలి. ఆయన భార్య పిల్లల ముందు ఆయన కొట్టి కింద కూర్చోబెడతావా? ఇంత దమ్మండి ఇది. ఎక్కడ పోయింది ప్రజాస్వామ్యం? ఎక్కడ పోయింది? ఇదా మన దేశంలో? మన దేశంలో గిట్లనే ఉంటుందా? మన దేశంలో ఏమైనా రాచరిక వ్యవస్థనా కొడితే పడడానికి? రాజ్యాంగం అనేది ఒకటి ఉన్నది, దాని ప్రకారం పోవాలి నువ్వు. కంపల్సరీ SP మీద కంపల్సరీ చర్యలు తీసుకోవాల్సిందే ఖచ్చితంగా. దయచేసి ఇది ప్రజలారా అందరు షేర్ చేయండి, ప్రతి ఒక్కరి యొక్క వీడియోని షేర్ చేయాలి, కంపల్సరీ దీనికి కామెంట్ చేయండి, చాలామంది చేరుకోవాలి.